Hi friends, welcome to my channel friends. ఇక జున్ను చేస్తున్నా ఫ్రెండ్స్. ఇవాళ పాలతో జున్ను పాలు లేకున్నా జున్ను జున్ను ఎట్ట చేసుకోవాలనేది నేను చూపిస్తా ఫ్రెండ్స్. ఇగో ఈ పాలు అయితే తెచ్చా, చిక్కటి పాలు ఇది తెచ్చా. ఇక పోసిన గిన్నెలో, ఇక ఫ్రెండ్స్ గిన్నెలో పోసా. ఇవి ఇంకా చూపిస్తా ఫ్రెండ్స్. ఇద్దా ఫ్రెండ్స్, ఇది జున్ను పౌడర్ ఫ్రెండ్స్. ఇది పౌడరు, ఇది మందులు అమ్మే షాపులో అయినా సరే లేకుంటే డీమార్ట్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో బాగా చూడండి. అది ఇది దీంట్లో కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ పొడి ఎంతో రుచిగా తయారవుతుంది ఫ్రెండ్స్. ఇది కట్ చేసి పోస్తా. ఇదే ఫ్రెండ్స్, ఇది పొడి చూడండి దాంట్లో ఉంది. దీంట్లో వేసి ఇద్దో ఇద్దో ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లో వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. అందుకు కొంచెం కొంచెం వేసుకుంటా అటు కలుపుకోవాలా. మనం జున్ను పాలు లేని వాళ్ళము ఇది ఇటు తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగా రుచిగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంత కలుపుకోవాలి ఫ్రెండ్స్, వంట కట్టకుండా మొత్తం కలుపుకోవాలా. కలబెట్టి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది ఇట్ట కలుపుకోవాలా. చిక్కగా వచ్చింది ఫ్రెండ్స్. ఇట్ట చూడండి, వంట లేకుండా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇక ఇట్ట ఇప్పుడు పొయ్యి ముట్టించి గ్యాస్ ముట్టించి గ్యాస్ మీద పెట్టాలి ఫ్రెండ్స్. ఇక ఫ్రెండ్స్, చిన్న గిన్నె రౌండ్గా ఉండే గిన్నె పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లో అది చూడండి, అంత గిన్నె పెట్టుకోవాలా. ఈ గిన్నె నిలబడే దానికోసం ఆ సపోర్ట్గా ఫ్రెండ్స్ అది పెట్టిన, అది పెడుతున్నా. దీని మీద మూత పెట్టాలి ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, పాలు ఒకటి సెగన పెట్టుకున్నాక నీళ్ళల్లో పెట్టి ఫ్రెండ్స్ నేను గిన్నె పెట్టి దీంట్లో పంచదార వేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఎంత తీపి తినగలుగుతారో అంత వేసుకున్నారు ఫ్రెండ్స్. నేనైతే రెండు వేసే ఫ్రెండ్స్, సరిపోతాయి అవి. ఇప్పుడు యాలకులు కూడా దంచేసుకోవాలి ఫ్రెండ్స్. యాలకులు ఫ్రెండ్స్, రెండు మిరియాలు ఫ్రెండ్స్. ఇగో మిరియాలు అవి సరిపోతాయి ఫ్రెండ్స్. అవి వేసి ఒకసారి కలబెట్టాలి ఫ్రెండ్స్. అటు కలబెట్టి మూత పెట్టేది ఫ్రెండ్స్. మూత పెడితే రెండు నిమిషాలలోనే ఆవిరికి ఉడుకుద్ది ఫ్రెండ్స్, బాగా ఆవిరికి ఉడుకుద్ది. ఎంతో రుచి ఇద్ద ఫ్రెండ్స్. అదైతే రెడీ అయింది ఫ్రెండ్స్ జున్ను. ఇద్ద ఫ్రెండ్స్, సూపర్ వచ్చింది, వా వాసన పోతుంది. ఇద్ద ఫ్రెండ్స్, ఫస్ట్ అంచులో అమ్మటట్టు అనుకోండి లోగా కల్లా. ఇద్ద ఫ్రెండ్స్, వేడి వేడి జున్ను అద్దా ఫ్రెండ్స్. జున్ను ఎంతో బాగా వచ్చింది ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, జున్ను సూపర్ ఉంది ఫ్రెండ్స్. అద్దరిపోతుంది ఫ్రెండ్స్. జున్ను కాలిపోతుంది ఫ్రెండ్స్. కొద్దిగా ఆరితే ఇంకా బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎట్ట వచ్చిందో, అంతా కాలుతుంది ఫ్రెండ్స్. అందుకని సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. మీకు వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అట్నే అట్నే బెల్ గంటను కొట్టండి ఫ్రెండ్స్. అట్నే క్రిస్మస్ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ కూడా ఫ్రెండ్స్. జున్ను అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్నే బెల్ గంట కొట్టండి ఫ్రెండ్స్. Bye friends.